September పన్నెండవ తారీఖు శుక్రవారం రోజున సింహరాశి వారి గురించి ఎవ్వరికీ తెలియని ఒక గుండె పగిలేటటువంటి నిజం అనేది బయటపడుతుంది. అలానే ఈ నిజం అనేది sayantram ఆరు తర్వాత బయటపడుతుంది. కనుక సింహరాశి వారు ఎక్కడ ఉన్నా సరే తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి ఇక సూర్యుడు. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, అలానే వీరికి వృత్తిపరంగా వ్యాపార పరంగా ఎలా ఉండబోతూ ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులని అగ్నితత్వమైనటువంటి రాశులుగా పరిగణిస్తూ ఉంటారు. అంటే ఈ రాశికి అధిపతి సూర్యుడు. వీరికి కాస్త కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరు చూడటానికి కోపంగా గంభీరంగా కనిపించినప్పటికీ చాలా మంచి మనస్సుని కలిగి ఉంటారు. సున్నితమైనటువంటి మనస్సుని కలిగి ఉంటారు సింహరాశి వారు. ఉద్యోగంలో వీరికంటూ ప్రత్యేకతను అంటే పొందుతూ ఉంటారు. ఏదైనా వృత్తిపరంగా ఉద్యోగపరంగా వీరికి అవకాశాలు వస్తే అస్సలు వదులుకోరు. ఉద్యోగంలో ఉన్నత ఫలితాలను కూడా అందుకుంటారు. భక్తి శ్రద్ధలతో సమాజం అంటే భక్తి శ్రద్ధలతో జీవిస్తారు. ఎలాంటి పనిని అయినా సరే చాలా మంచిగా పూర్తి చేస్తారు. అంటే ఏదైనా ఒక పనిని అప్పజెప్తే చాలా నీట్గా ప్ర ప్రజెంటేజ్ చేస్తారని చెప్పుకోవచ్చు. మానసికంగా దృఢంగా ఉంటారు. అంతేకాకుండా ధర్మసిద్ధి ఉంటుంది. బ్రహ్మ అంటే వీరికి ధర్మసిద్ధి ఎక్కువగా ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కానీ సింహరాశి వారు ఆరాధిస్తే వారికి చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయి. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. ఒక వ్యవహారంలో కీలక నిర్ణయం తీసుకుంటారు. కొందరి వ్యక్తుల ప్రవర్తన లేదా సంఘటన బాధ కలిగిస్తుంది. ఆది అది ఆదిత్య హృదయం చదవటం వల్ల ఉత్తమంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. గొప్ప సంకల్ప బలంతో ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. మానసికంగా దృఢంగా చాలా ఉంటారు. అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అధికారుల సహకారం ఈ సమయంలో ఎక్కువగా ఉంటుంది. అలానే కుటుంబ సభ్యుల యొక్క ఆదరాభిమానాలు కూడా ఉంటాయి. ఈ సమయంలో ఈ రాశి వారు ఏదైనా పని చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. మీ మీ రంగాల్లో అనుకున్నటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు. ఒక vartha మీ ఇంట్లో ఆనందాన్ని ఖచ్చితంగా నింపుతుంది. మీ యొక్క బంధుమిత్రులతో కలిసి శుభకార్యాలలో పాల్గొంటారు. ఒక vartha మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది. కనకధార స్తోత్రం చదివితే గనక ఆర్థికంగా ఎదుర్కొంటున్న ఇబ్బందులు తొలగిపోతాయి. అంతేకాకుండా శుభకార్యాల్లో పాల్గొంటారు. ఆత్మవిశ్వాసంతో చేసే పనుల వల్ల అంతా మంచే జరుగుతుంది. మీ యొక్క పనితీరు పెద్దల నుంచి ప్రశంసలను ఖచ్చితంగా కూడా కలిగింపజేస్తూ ఉంటుంది. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. వీరి యొక్క సంపద అనేది ఈ సమయంలో రెట్టింపయ్యే అవకాశం ఉంది. ప్రారంభించబోయే పనుల్లో దేహ దేహ జాడ్యాన్ని రానివ్వండి. ఆటంకాలు ఎదురవుతాయి, చాలా జాగ్రత్త. కొంతమందికి, అందరికీ కాదు. అలానే చంచల బుద్ధి ఇబ్బందిని పెడుతుంది. బంధువులతో ఆచితూచి వ్యవహరించాలి. ఆరోగ్యం విషయంలో కాస్త శ్రద్ధ అనేది అవసరం. అంటే సింహరాశి ఒకే రాశికి చెందిన వ్యక్తులకి అయినా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. అలానే ముఖ్య విషయాల్లో ఆచితూచి వ్యవహరించాలి. కీలకమైన వ్యవహారాల్లో జాగ్రత్త చాలా అవసరం. ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నాయి. వైరాగ్యాన్ని వైరాగ్యాన్ని దరిచేరనివ్వకండి. దుర్గాదేవి నామాన్ని జపిస్తే గనక చాలా మంచి మనోధైర్యం అనేది కలుగుతుంది. ఇక ఇప్పటి నుండి మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా అభివృద్ధి కోసం వేసే అడుగుల్లో ఖచ్చితంగా కూడా మంచి లాభాలు అనేవి ఉంటాయని గుర్తుపెట్టుకోండి. లాభదాయకమైనటువంటి జీవితాన్ని హండ్రెడ్ పర్సెంట్ కూడా గడపబోతూ ఉన్నారు ఈ యొక్క రాశివారు. అయితే simha రాశి వారికి మరి సాయంత్రం నాలుగు తరువాత ఎలాంటి vartha అనేది వస్తుంది? simha రాశి వారికి సాయంత్రం నాలుగు తరువాత వీరు ఎలాంటి ఒక భయంకరమైనటువంటి నిజాన్ని బయటపడబోతూ ఉంది వీరి గురించి అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇక simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఎప్పటి నుండో ఒక మంచి అంటే ఒక విషయం గురించి దాస్తూ దాస్తూ ఉన్నారు. చాలా అంటే చాలా పెద్ద విషయం అది. తెలిస్తే మీరు ఏమవుతుందో, ఎలాంటి పరిస్థితులు పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందో అని ఎప్పటి నుండో మీరు అనుకుంటున్నటువంటి ఒక పెద్ద vartha అనేది ఈ సమయంలో బయటపడేటటువంటి అంటే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది.
ఇలా ఖచ్చితంగా కూడా ఈ సమయంలో ఎంతో పెద్ద vartha ఈ సమయంలో బయటపడుతుంది. ఆ vartha ఏదైనా సరే కానీ మీరు ధైర్యంగా ఉండాలి. అలానే మీ చుట్టూ ఉండేటటువంటి వ్యక్తులు కొంతమంది మీకు సహకరించినా కొంతమంది సహకరించ సహకరించరు. అయినా సరే మీరు మాత్రం మీ యొక్క పను పనులను చేస్తూ వెళ్ళిపోవాలి. కొంతమంది విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడూ కూడా ఎవరిని కూడా అంత ఈజీగా నమ్మకూడదు. మీరు మీ యొక్క ఈ విషయంలో మీరు చాలా స్ట్రాంగ్గా ఉంటే అంతా కూడా మేలే జరుగుతుంది. కాబట్టి ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉంటే ఇక మీకు ఎలాంటి సమస్యలు అనేవి రావు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. సాయంత్రం ఆరు తర్వాత వీరికి ఒక నిజం అనేది బయట పడబోతుంది అని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా సాయంత్రం ఆరు తర్వాతే వీరికి ఆ విషయం అనేది బయటపడుతుంది. కాబట్టి మీరు ఎవరిగా ఎవరిని ఎక్కువైతే నమ్ముతూ ఉన్నారో ఆ వ్యక్తులే మిమ్మల్ని చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఒక వ్యక్తి మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో ఆ వ్యక్తులే మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇలాంటి కొంతమందిని నమ్మటం వల్ల ఇలా అయితే జరుగుతుంది. కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు అన్ని విధాలుగా కూడా మేలు అయితే జరుగుతుంది. కానీ మీరు వ్యక్తులను నమ్మటం విషయంలోనే జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైతే ఒక వ్యక్తిని మీరు నమ్ముతూ ఉన్నారో, నమ్మి వాళ్ళు మంచి వాళ్ళే, అంతా మన కోసమే చేస్తున్నారు అని అనుకుంటూ ఉన్నారో అప్పుడు మీకు ఖచ్చితంగా కూడా సమస్యలు అనేవి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అలా మీరు ఎవరిని కూడా నమ్మకూడదు. మీరు మీ యొక్క జాగ్రత్తలో తప్పకుండా ఉండాలి. ఎప్పుడైతే మీరు మీ జాగ్రత్తలో ఉన్నారో అప్పుడు మీకు ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. ఇక సింహరాశి వారికి అయితే సెప్టెంబర్ పన్నెండవ తారీఖు శుక్రవారం రోజున అనుకున్న పనులలో విజయం కలుగుతుంది. కానీ మీకు సొంత వర్గాల వారి నుండి, సొంత వ్యక్తుల నుండి మాత్రమే సమస్యలు అనేవి ఉన్నాయి. అంతే తప్ప మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరిగే అవకాశమే కనిపిస్తుంది. ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే మీకు ఎలాంటి సమస్యలు కూడా ఇక రావు అని చెప్పుకోవచ్చు. అలానే మీకు పట్టుదలతో మీరు ఏది చేసినా సరే కలిసి వస్తుంది. పట్టుదలతో మీరు ఖచ్చితంగా కూడా ఏ పని చేసినా హండ్రెడ్ పర్సెంట్ విజయం అయితే కలుగు కలిగి వస్తుంది అని చెప్పుకోవచ్చు. మీరు పట్టుబట్టి ఏదైనా పని చేస్తే హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. అలానే మీకు వ్యాపారంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. వ్యాపారం కూడా మునుపటి కంటే చాలా బాగా నడుస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక మీకు వృత్తిపరంగాను వ్యాపార పరంగాను అన్ని విధాలుగా కలిసి వస్తుంది. కానీ ఒక్క విషయంలోనే జాగ్రత్తగా ఉండండి. సొంత వ్యక్తులను నమ్మకూడదు. మనవారే కదా అని ఎప్పుడు అనుకోకూడదు. ఎవరిపైనా కూడా పొరపాటున కూడా నమ్మకాన్ని పెట్టుకోకూడదు. దానివల్లే సమస్యలు ఎదురవుతూ ఉంటాయి.
ఇక సింహరాశి వారికి అన్ని విషయాలలో లాభాలే ఉన్నాయి. కానీ ఈ రాశి వారు చేయవలసింది ఒకే ఒక్కటి, అదేమిటి అంటే సొంత వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. మిగతా అన్నీ కూడా అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. సొంత వ్యక్తులు కదా అని చెప్పి నమ్మి మీ యొక్క పర్సనల్స్ని చెప్పుకోవటం వంటివి చేయకండి. ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉంటే ఇక అన్నీ కూడా అద్భుతమైన ఫలితాలే అని చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్.